ఓం నమో వెంకటేశాయ. Tirupati sai bhakthi chanalకి స్వాగతం, శుభస్వాగతం. ఇవాళ మరొక అద్భుతమైనటువంటి ఆలయంతో మీ ముందుకు వచ్చేసానండి. ఎక్కడైతే ప్రపంచంలో లేనట్టుగా వెంకటేశ్వర స్వామి వారు అవతరించారో, ఏ ఆలయానికి వెళ్ళి మనస్సులో ఉన్నటువంటి సంకల్పాన్ని చేసుకుంటే నెరవేరుతుందో, ఏ ఆలయంలో అయితే భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణాలు చేస్తారో మొక్కుకొని, విశేషమైనటువంటి ఆలయ గోపురాలతో పర్వత శ్రేణులతో అలరారుతున్నటువంటి ఆ ఆలయం గురించి ఇవాళ మనం తెలుసుకోబోతున్నాం. ఏంటా ఆలయం అనుకుంటున్నారా? తిరుపతికి సమీపంలో ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి అప్పలాయగుంట గ్రామంలో అర్చామూర్తిగా విరాజిల్లుతున్నటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని ఇప్పుడు మనం దర్శించబోతూ ఉన్నాం. రండి. మనం ఇప్పుడు అప్పలాయగుంట క్షేత్రానికి తిరుపతి నుంచి ఎలా చేరుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
మనందరం అప్పలాయగుంట క్షేత్రానికి వెళ్ళాలి అంటే రెండు మార్గాలు. ఒకటి, తిరుపతి బస్టాండు నుంచి ప్రతి గంటకొకసారి నేరుగా అప్పలాయగుంటకి బస్సు సౌకర్యం కలదు. అలా బస్సు మార్గం ద్వారా అప్పలాయగుంట చేరుకోవచ్చు. లేదా వారి వారి సొంత వాహనాలలో వచ్చేవారు తిరుపతి నుంచి తిరుచానూరు మీదుగా అప్పలాయగుంట చేరుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఇదే దారిలో మనం కారులో కానీ వారి వారి సొంత వెహికల్స్లో అప్పలాయగుంట చేరుకోవచ్చు. ఈ విధంగా అప్పలాయగుంటకి చేరుకోవటానికి రెండు రకాలైనటువంటి మార్గాలు ఉన్నాయి. ఈ అప్పలాయగుంట తిరుపతి నుంచి సుమారు 18 నుంచి 20 కిలోమీటర్లు ఉంటుంది.
మనం తిరుపతి నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం వారు, ఏపీ టూరిజం వారు కలిసి నడుపుతున్నటువంటి ఈ ఆలయ దర్శిని బస్సు ద్వారా మనం అప్పలాయగుంట చేరుకోవచ్చు. ఈ ఆలయ దర్శనం బస్సులు తిరుపతి నుంచి మనం అప్పలాయగుంటకు తీసుకువచ్చి ఇతర ఆలయాలను కూడా చూపించి చివరిగా మళ్ళీ మనని గమ్యస్థానం చేరుస్తుంది. ఈ బస్సు ద్వారా మనం అప్పలాయగుంట ఆలయాన్ని కూడా దర్శనం చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం అప్పలాయగుంట క్షేత్రానికి ఆ అప్పలాయగుంట అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం.
ఇప్పుడు మనం చూస్తున్నదే అప్పలాయగుంటలోని స్వామివారి ఆలయానికి ఉన్నటువంటి ఎదురుగా ఉన్నటువంటి తామర పువ్వులతో నిండినటువంటి కొలను. దీన్నే అప్పలాయ గుంట అంటారు. ఈ ఊరికి ఈ పేరు ఎలా వచ్చిందయ్యా అంటే ఈ గుంట ద్వారానే వచ్చింది. ఒకానొక సమయంలో ఈ గ్రామంలో నీళ్ళకి కొరత వచ్చినప్పుడు అప్పలయ్య అనేటువంటి ఒక ఆ ఊరి పెద్ద ఈ గుంటను తవ్వించారట మంచినీటి కోసం. అందుకోసమే ఈ ఊరిని అప్పులయ్య దవ్వించినటువంటి గుంట కాబట్టి అప్పలయ్య గుంట ఇప్పుడు అప్పలాయ గుంటగా మారిందని. ఇంతేకాకుండా ఈ గుంట తవ్వేటప్పుడు ఏ రోజుకు ఆ రోజు వచ్చినటువంటి పని వాళ్ళకి అప్పు అనేది లేకుండా ఏ రోజుకు ఆ రోజు డబ్బులు ఇచ్చి పంపించేశారు. అందుకని అప్పు లేని గుంట కాస్త అప్పలయ్య గుంట, అప్పలాయ గుంటగా మారింది అని మనకి పెద్దలు తెలియజేస్తూ ఉన్నారు. అప్పుడు తవ్వినటువంటి ఆ గుంటే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ అప్పలాయ గుంట ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి ప్రదేశం. చాలా సుందరంగా పర్వత శ్రేణుల మధ్యలో ఆనందంగా ఉంటుంది ఈ ప్రదేశం.
స్వామివారు నారాయణవనంలో పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకుని తిరుమల ప్రయాణ మధ్యలో ఈ దారిలో ఇక్కడ సిద్ధేశ్వర ముని తపస్సు చేస్తారు స్వామి కోసం. ఆయన యొక్క తపస్సుకు మెచ్చి ఇక్కడ స్వామి ప్రత్యక్షమయ్యి ఆయన కోరినటువంటి కోరికలన్నీ తీర్చాడు. అందుకనే ఇక్కడ కోర్కెలు తీర్చే కోనేటి రాయుడుగా ప్రసన్న వెంకటేశ్వర స్వామిగా ఇక్కడ స్వామి కొలువు తీరారు. ఈ ఆలయం యొక్క విశిష్టత, ఇక్కడ స్వామి అన్ని చోట్ల కటివరద హస్తాలతో ఉంటే ఇక్కడ మాత్రం అభయహస్తంతో ఉండి భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉంటాడు ఈ అప్పలాయగుంటలోని వెంకటేశ్వర స్వామివారు. మనందరం కూడా ఈసారి తిరుపతి వచ్చినప్పుడు అప్పలాయగుంటకు వెళ్ళి స్వామివారిని దర్శించి మన కోర్కెలన్నీ నెరవేర్చుకోవాలని కోరుకుంటూ గోవిందా గోవింద. ఈ ఆలయానికి మరొక ప్రత్యేకత, విశిష్టత ఏమిటి అంటే, ఏ భక్తులైతే ఇక్కడికి వచ్చి మొక్కుకొని 11 ప్రదక్షిణాలు చేసి స్వామికి తన మనస్సులోని కోరికను విన్నవించుకుంటారో వారికి తప్పక నెరవేరుతుంది అని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసం. అదేవిధంగా ఎంతోమంది భక్తులు తన కోరికలు తీర్చుకొని ఇక్కడ స్వామికి 11 ప్రదక్షిణాలు దీపారాధనలు చేయడం మరొక విశేషం.
ఈ విధంగా ఈసారి మనందరం కూడా తిరుపతి వచ్చినప్పుడు ఈ అప్పలాయగుంట క్షేత్రానికి వెళ్ళి ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొంది స్వామిని దర్శించి మనస్సులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా విన్నవించుకుని అవి తీరేలాగా స్వామికి మొక్కులు మొక్కి 11 ప్రదక్షిణలు చేసి స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. మన తిరుమల యాత్ర పరిపూర్ణం చేసుకుందాం. ఒక్కసారి అందరం కూడా ముక్తకంఠంతో ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామికి గోవిందనామం తెలియజేద్దాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సర్వే జనా సుఖినో భవంతు.